హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. గ్రామాలలో ఉపాధి హామీ పని చూడండి ఎట్లా చేస్తారో. ఇది లెవెలింగ్. కష్టవతులు అంతా, కష్టవతులు ఉన్నారు మొత్తం, వీళ్ళంతా కష్టవతులే. వచ్చిపోరాడు చూడండి, గుద్ద కింద ఏమో పెట్టుకొని కూర్చున్నాడు. కింద పడ్డాడంటే మళ్ళీ మీకు లేవాడు ఇక. ఏ, నువ్వు ఏం చేద్దాం అనుకుని కూర్చున్నావు అట్లా? మళ్ళీ మీదికి లేవు, పడ్డావంటే ఇక అంతే ఇక.
ఏంటికోసం గూలాడనికో కిందికి పోవాలి, గడ్డపార.
పాట కాదు, ఎట్లా చేస్తారు అనేది పెడుతున్నా. ఊర్లలో ఉపాధి హామీ పని ఎట్లా చేస్తారని పెడుతున్నా అంతే. లేవే.